అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో మనము ఇక్కడ ఉండి ఏదో గవర్నమెంట్ స్కూల్ వెళ్ళి నేను అంత పెద్ద పెద్ద ఎలా అవుతాము, పెద్ద పెద్ద జాబ్లోకి అంటే, సో మనమే వెళ్ళగలం. ఎందుకంటే నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను, తెలుగు మీడియమే చదువుకున్నాను. అవునా? చదువుకున్నా నేను పెద్ద స్థాయిలోకి వచ్చాను కదా. సో మనము ఎక్కడైనా ఉండాలి, కానీ మన ఆలోచన, మనము ఏం చేస్తే పై స్థాయికి వెళ్ళగలము. మీరు అన్నీ చూస్తున్నారు, తెలుసు కదా మీ అందరికీ. కల కనాలి, కల కంటే మనము ఏమి అవ్వాలనేది ఒక కల కనుక్కోవాలి. అంటే మనం డాక్టర్ అవ్వాలా, టీచర్ అవ్వాలంటే ఇప్పుడే మనం ఒక ఆలోచనతో ఉంటుంది, ఉందా లేదా? ఉంది కదా అందరికీ. నేను ఏమవుతాను, ఏమి స్కూళ్ళల్లో మీ టీచర్స్ అందరూ అడుగుతుంటారు కదా, ఏమవుతావు పెద్ద అయిన తర్వాత అని అందరూ అడుగుతారు కదా. మీ అందరికీ ఒక ఆలోచన ఉంది కదా, ఒక డ్రీమ్ ఉంది కదా, ఒక ఎయిమ్ ఉంది కదా. నేను పెద్ద అయినాక ఇలా అవుతాను, పోలీస్ అవుతాను, ఏదో ఒకటి మీ ఆలోచన తగ్గట్టుగా మీకు ఏమి కావాలి అని బిజినెస్ చేయొచ్చు, ఏదో ఒక ఆలోచన అయితే ఉంటుంది కదా. సో ఆ ఆలోచనని మీరు సాకారం చేసుకోవాలి. చేసుకోవాలంటే ఏం చేయాలి? బాగా కష్టపడాలి. బాగా కష్టపడండి. మీకు మంచిగా ఫుడ్ పెడుతున్నారు, పడుకోవడానికి ఉంది. ఇలా పడుకోవడానికి లేక, ఫుడ్ తినడానికి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక చాలామంది జనాలు ఉన్నారు తెలుసా? బయట ఎంతోమంది ఎలా బతుకుతున్నారో తెలుసా? సో అందరికీ అలాంటి వాళ్ళకంటే మీరు చాలా బెటర్ పొజిషన్లో ఉన్నారు. అంటే అక్కడ రోడ్ల మీద పడుకునే వాళ్ళకి, బట్టలు లేకుండా, తిండి లేకుండా ఉండే వాళ్ళకంటే మనం బెటర్ కదా, బెటరే కదా. మీరు ఒక నీడలో ఉన్నారు, ఒక ఇంట్లో ఉన్నారు, సమయానికి తిండి ఉంది, చదువుకోవడానికి స్కూల్కి వెళ్తున్నారు. సో ఇన్ని అవకాశాలు ఒక మనిషికి ఉన్నాయంటే ఆ మనిషి చాలా గ్రేట్. ఒక మనిషికి ఇన్ని అవకాశాలు ఇన్ని కల్పిస్తున్నారంటే మనం ఎంతో అదృష్టవంతులు. మీరందరూ అదృష్టవంతులు. మీకు ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి, చదువుకుంటున్నారు, ఫుడ్ ఉంది, బట్టలు ఉన్నాయి, ఇంట్లో ఉంటున్నారు అనేది. సో మీరు బెటర్ లైఫ్లో ఉన్నారు. సో ఇంకా బెటర్ వెళ్ళాలి, అవునా? ఇంకా పై స్థాయిలోకి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఇంకా బాగా చదువుకోవాలి, కష్టపడాలి, పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి. వింటూ మీ టీచర్స్ ఎంతో చెప్తుంటారు, ఇలా చేయండి, ఇలా చేయండి, స్పోర్ట్స్ ఆడుకోవాలి, గేమ్స్ ఆడుకోవాలి. ఆడుకుంటే ఏమవుతుంది? దానివల్ల మీ బాడీ ఫిజికల్గా బాగా తయారవడమే కాకుండా, ఇప్పుడు చూస్తూ ఉంటారు కదా మీరు, షటిల్లో, టెన్నిస్, క్రికెట్, వీళ్ళంతా పెద్ద పెద్ద స్పోర్ట్స్లో గేమ్స్, గోల్డ్ మెడల్స్ వచ్చాయి, ఇవన్నీ చెప్తుంటారు కదా. సో అవన్నీ ఊరికే రావు కదా, కష్టపడితేనే వస్తాయి. సో మీరు కూడా స్కూళ్ళలో ఏదైనా గేమ్స్ ఆడించినా అన్నిట్లోనే వెళ్ళండి, అన్నీ పార్టిసిపేట్ చేయండి, అన్నిట్లో వెళ్ళండి, గేమ్స్ ఆడండి, పరిగెత్తిస్తారు, పీటీ మాస్టర్ ఉంటారు, టీచర్ ఎవరో ఉన్నారు కదా. సో వాళ్ళు చెప్పినవన్నీ చెయ్యండి. అన్ని కష్టం, అయ్యో ఇది నాకు కష్టం వద్దు అని కష్టపడండి, ఇంకా బాగా కష్టపడండి. స్కూళ్ళలో చెప్పినవన్నీ వినండి, పై స్థాయికి వెళ్ళి మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవాలి బాగా. నేను ఎలా ఉండాలని తీర్చిదిద్దుకోవాలి, నువ్వే తీర్చిదిద్దుకోవాలి, నిన్ను నువ్వే తీర్చిదిద్దుకోవాలి. మీకు అవకాశాలు ఇస్తున్నారు కాబట్టి. సో పైకి వెళ్ళి మీరు జాబులు చేయడము. సో మీరు చేసిన తర్వాత దీన్ని మర్చిపోవచ్చా? మర్చిపోకూడదు. దీనికి మీరు హెల్ప్ చేయాలి. ఈ ఆశ్రమం ఇంకా మిగతా వాళ్ళు కూడా అవకాశం కలగాలి అంటే ఏం చేయాలి? అందరము కష్టపడి హెల్ప్ చేయాలి. మీరందరూ కష్టపడి ఉద్యోగాలు వచ్చాక వెళ్ళిపోవడం ఒకటే కాకుండా దీన్ని మర్చిపోకుండా దీనికి హెల్ప్ చేయండి. చేస్తారా? అందరు మంచి స్థాయిలోకి వెళ్తారా?
గట్టిగా చెప్పాలా?
బాగా చదువుకొని బాగా మంచి స్థాయిలోకి వెళ్ళాలి అందరూ. ఏంటి? Thank you, bye.